హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి, నేనైతే కొంచెం జలుబు చేసినట్టుగా ఉందండి, నాకు నోటికి ఏమీ తినబుద్ధి కావట్లేదు. అందుకే పుల్ల పుల్లగా కొంచెం స్పైసీగా కారం కారంగా ఉండేలాగా అయితే చింతపండు రోటి పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చింతపండుతో ఏమీ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రోటి పచ్చడి అయితే చేస్తున్నా. ఇది నోటికైతే కమ్మగా పుల్లగా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఈ పచ్చడి ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇవాళ నేనైతే కొంచెం జలుబు చేసినట్టుగా ఉండి నోరంతా చిరాగ్గా ఉంది ఫ్రెండ్స్. అందుకని సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా కమ్మగా అసలు తినే కొద్దీ ఇంకో ముద్ద ఎక్కువ తినాలి అనిపించేలాగా అయితే మాత్రం రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. చింతపండు రోటి పచ్చడి, చింతపండు పచ్చడి అండి రోటి పచ్చడి. ఇందులో ఏమీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేస్తున్నా. ఇప్పుడు దీనికోసం నేను ఒక 50 గ్రాముల పైన, అంటే 100 గ్రాములు ఉంటాయి అనుకోవచ్చు పచ్చిమిర్చి, ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి వేయించుకొని నీళ్ళలో వేసి కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా దీనికి కావాల్సిన మిగతా ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, మళ్ళీ పచ్చడి నూరేటప్పుడు కొద్దిగా అయితే అందులో వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ అంటే మన చట్నీకి రుచికి సరిపడా గల్లుప్పు. ఇంకపోతే వేసి వేయించుకున్న తర్వాత మనం పచ్చడి పట్టేటప్పుడు దానికి సరిపడా చింతపండు పేస్ట్ అండి. నేను పేస్ట్ వేసుకుంటాను కదా, ఇది అవసరాన్ని బట్టి వేసుకుందాము. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కగా పుల్ల పుల్లగా కమ్మగా స్పైసీగా మంచిగా నోటికి తినబుద్ధి అయ్యేలాగైతే నేను చట్నీ అయితే చేస్తున్నా. ఇంక మనం స్టవ్ వెలిగించి ఫస్ట్ పచ్చిమిర్చి అయితే ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నానండి. సారీ అండి, ఈరోజు ఎందుకో మాకు మార్నింగ్ నుంచి కరెంట్ అయితే బాగా పోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ ఈ మిరపకాయలు అయితే వేయించుకుందాము. మార్నింగ్ నుండి ఇప్పటి వరకు 4 సార్లు అయితే పోయింది ఫ్రెండ్స్, కరెంట్ లేదు. ఇది కొంచెం ఆయిల్ హీట్ రావాలండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు మిర్చి అయితే కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మనం పక్కన పెట్టుకున్న ధనియాలు, గల్లుప్పు, జీలకర్ర వేసేసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ కొంచెం తగ్గించి సన్న మంట మీద మిర్చి అయితే మాడకుండా నిదానంగా అయితే వేపుకుందామండి. మళ్ళీ మాడితే మళ్ళీ మనకు పచ్చడి అయితే టేస్ట్ మారిపోద్ది కాబట్టి మాడకుండా. ఓకే ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ పచ్చిమిర్చి అయితే వేగిపోయాయండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను నేను. ఇంకెంతకన్నా ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు కలరు. స్టవ్ బంద్ చేసి చల్లారిన తర్వాత చట్నీ అయితే పట్టేస్తాను. ఓకే అండి, మనకు మిర్చి అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను పచ్చి జీలకర్ర, ఒక చిటికెడు పసుపు, ఒక చిన్న ఉల్లిపాయ. ఇది మనం తక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాం కాబట్టి నేనైతే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నా. ఇప్పుడు వీటిని మనం పచ్చడి అయితే చేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా చట్నీ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. నేనైతే రోలు నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి ఇందులో వేసుకొని ఇందులో కొంచెం పచ్చి జీలకర్ర కూడా వేసా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు పచ్చిమిర్చి మెత్తగా నలిగే వరకు నూరుకుందామండి. కొంచెం జలుబు చేసి ఉండడం వల్ల ఈరోజు అయితే నాకు నోటికి ఏమి తినబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. అందుకే ఈ పచ్చడి అయితే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందనే ఉద్దేశంతో అయితే నూరుతున్నాను.
ఓకే అండి, మనకు పచ్చిమిర్చి అయితే నలిగింది. ఇది ఇంతకన్నా మెత్తగా నలగాల్సిన పని లేదు, నలగకూడదు కూడా. ఎందుకంటే ఇట్లా ఒక్క చెక్కగా ఉంటేనే బాగుంటుందండి. మనం చేసుకునేది రోటి పచ్చడి కదా. ఇప్పుడు నేను చింతపండు పేస్ట్ అయితే వేసా. మరీ మెత్తగా ఉన్నా సరే మనకు మళ్ళీ అది మిక్సీలో చేసుకున్నట్టే ఉంటుంది తప్ప రోట్లో చేసామనే ఇదైతే ఉండదు. కాబట్టి చింతపండు పేస్ట్ కూడా నలిగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నా ఫ్రెండ్స్. ఉల్లిపాయ కొంచెం ఓపికతో చేసుకుంటే చూసారా, రెండే రెండు నిమిషాల పని అండి. మనకు టైం లేక, ఓపిక లేక, సరైన వసతులు లేక తప్ప అసలు ఈ రోటి పచ్చళ్ళు అనేది మర్చిపోయాం కదా ఫ్రెండ్స్. సిటీ జనరేషన్ మొత్తం, సిటీలో ఉండే జనాలు. ఇంకా మనకు పచ్చడి అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందండి మనకు చట్నీ. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన చింతపండు రోటి పచ్చడి అయితే రెడీ అయిందండి. నేను ఎలా చేశాను అనేది అయితే చూసారు కదా ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. నా ఛానల్ అయితే మంచిగా ఆదరిస్తున్నారండి మీరు, కానీ ఇంకా కొంచెం ఎక్కువ ఆదరణ కావాలి అనేది అయితే నా ఆశ. ఇంకా ఇప్పుడు నేను ఈ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా వేడిగా ఉంది, కానీ వేడి వేడి అన్నంలోకే చాలా అంటే చాలా బాగుంటుందండి.
అబ్బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు నేను ఇట్లా ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటే ఇంకంతేనండి, చెప్పక్కర్లేదు. దీని ముందు చికెను మటను కూడా బలాదూర్ ఫ్రెండ్స్, అంత బాగుంది. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.